సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ప్రధాని నరేంద్ర మోడీ అయోధ్యలో రామమందిరం నిర్మించడం ప్రపంచ దేశాలన్నీ కీర్తించాయని కేంద్ర సామాజిక న్యాయ సహాయ మంత్రి నారాయణ స్వామి పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో మంత్రి మీడియాతో మాట్లాడుతూ మోడీకి వ్యతిరేకంగా ఏర్పడిన ఇండియా కూటమి ఆదిలోనే కూలిపోయిందని ఎద్దేవా చేశారు. నితీష్ కుమార్ తిరిగి ఎన్డీఏలో చేరడం ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకి నిదర్శనమని అన్నారు. బుడగ జంగాలు, చెంచు జాతుల వారిని ఎస్సీ హోదా కల్పించాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మానేపల్లి అయ్యాజీ వేమ మంత్రిని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఎల్ల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కప్పినా పర్లేదు, పైన కప్పినా పర్లేదు. ఒకటి ఇక్కడ కప్పండి పైన.
సార్ ఒకసారి ఎలా ఉండండి.
అలా చూడండి, అలా చూడండి, అలా చూడండి.
దీంట్లో కలిసాం కదండి నోటల్లో కొంచెం ఆ రోజు అక్కడ నమస్కారం. వైజాగ్ ఒకసారి పాలు ఎలా ఉండండి, కొంచెం ఎలా ఉండండి, అలా పట్టుకోండి
ధన్యవాదాలు సార్, ఎంత కార్యకర్తలు చేరారు.
సార్. దొరబాబు గారు, దొరబాబు ఒకసారి
దర్బార్ దర్బార్ ఇలా చూడండి.
రండి, రండి, తీసుకురండి.
నువ్వు వేసే
ఏవా ఏయ్ చాలు చాలు అయ్యి
పి గన్నవరం అసెంబ్లీ కన్నా మీరు వెయ్యండి.
Thank you, thank you, thank you.
పదండి పదండి.
శాంతి గారు వేసారా?
బాబు ఎన్ని ఎందుకే బాబు?
Press కాన్ఫరెన్సా?
ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించి మా జిల్లా అధ్యక్షులు
యోచనతో చేయలేదు.
దాని ఇంపాక్ట్ అయితే పడిందా?
ఆయన చేసిన ఒక పథకాలను ఇచ్చేటప్పుడు
January 26, your government announced Bharat Ratna. Are you think that
no definitely
there is a commotion in Bihar? Is there any?
అది ఉండరాదు.
ఇలా అవును సార్, ఇలా చూడమ్మా ఒకసారి.
Thank you. National పాలిటిక్స్లో మోదీని ఓడించడానికో చాలా రాజకీయ పక్షాలు కాంగ్రెస్ నాయకత్వంలో గఠబంధం చేసుకునింది. గఠబంధంతో మోదీని ఓడించాలా అనుకొని చాలా విశ్వాసంలో ఉండేవారు. జస్ట్ 20 days before Bihar ముఖ్యమంత్రి ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా గఠబంధంలో తీర్మానం అవుతుందని చెప్పేవారు. కానీ కాంగ్రెస్ వారు రాహుల్ గాంధీనే క్యాండిడేట్గా నాయకత్వం తీసుకోవాలని చెప్పేవారు. ఎప్పుడో మమతా బెనర్జీ గారు మల్లికార్జున ఖర్గే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అని చెప్పినప్పుడు ఇడీ గఠబంధన్ కొలాప్స్ చేయడానికే ఆ స్టేట్మెంట్ వచ్చింది అని నా స్టడీ రిపోర్ట్స్. కొలాప్స్ చేయాలని ఆమె తీర్మానం చేసుకోండి. అది వాళ్ళకు గఠబంధంతో పార్లమెంట్ సీట్ ఇవ్వడానికి ఆ ఎమ్మకు she not interested, that's why she made statement like that అని నా పొలిటికల్ అనాలిసిస్. అటే అయ్యింది. అది నితీష్ కుమార్ ఇప్పుడు గఠబంధన్ వదిలారు, బీజేపీతో అలయన్స్ చేసుకున్నారు sir. Now in with regarding the Andhra Pradesh, ఇప్పటి వరకు నేను మోదీ గారు, బీజేపీ, సంఘ పరివార్ కార్యకర్తలు మేము ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడానికి కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన అవకాశాన్ని ಯಾವ ట్రస్ట్కి ఇచ్చామో అయోధ్య రామ మందిర కట్టడానికి వాళ్ళు ఏమనుకున్నారో అట రామ మందిరాన్ని ఇడీ దేశం స్వాభిమానమే రామ్లాలా దర్శనం ఇవ్వడానికి Modi, Sangh Parivar, entire administration with the Ayodhya, even Uttar Pradesh chief minister also in Ayodhya. మేము ఇంకా దేశంలో స్టేట్ ఇన్ డీటెయిల్ స్టేట్ ಯಾವ స్టేట్లో ఎటువంటి క్యాండిడేట్లు ఇవ్వాలి, ఏ పార్టీతో అలయన్స్ ఉండాలి, బీజేపీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారో ఆ డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వడానికి ప్రతి స్టేట్కి ఇన్ఛార్జ్గా నామినేట్ చేశారు. ఇన్ఛార్జీలను అనౌన్స్ చేశారు. పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ని అనౌన్స్ చేస్తారు. వాళ్ళ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో గఠబంధన్ విరుద్ధంగా బీజేపీ యువతో అలయన్స్ చేసుకుని ఎలక్షన్కి పోవాలనే తీర్మానం చాలా దగ్గర రోజునే చేస్తుంది సార్.